సామెతలు 24వ అధ్యాయం. సొలొమోను స్వయంగా రాసిన సామెతల్లో ఇది చివరి అధ్యాయం. 25వ అధ్యాయం నుండి హిజ్కియా రాజు అతని పనివారు సమకూర్చిన సామెతలు ఉంటాయి. సొలొమోను నిజానికి ఇంకా ఎన్నో సామెతలు రాశాడు. అవన్నీ ఇందులో లేవు. ఉన్న సామెతలు ఎంతో శ్రేష్టమైనవి. మన అనుదిన జీవితానికి ఎంతో ఉపయోగపడే సామెతలు. 24వ అధ్యాయం మొదటి వచనం. యువకుడా, దుర్జనులను చూచి మత్సరపడవద్దు, వారి సహవాసాన్ని కోరవద్దు. వారి హృదయము బలాత్కారం చేయటానికి యోచిస్తుంది, వారి పెదవులు కీడును గూర్చి మాట్లాడతాయి. సామెతల గ్రంథంలో కొన్ని సత్యాలు పునరుక్తి అవుతూ ఉంటాయి. ఎందుకంటే అవి రచయిత దృష్టిలో ఎంతో ముఖ్యమైన అంశాలు. నాలుకను గురించి, గర్వాన్ని గురించి, మూర్ఖుల వైఖరిని గురించి తిరిగి తిరిగి అవే అంశాలను పేర్కొనడం జరిగింది. నేటి సమాజంలో ప్రతి వ్యక్తికి అన్వయించే సామెతలు ఈ గ్రంథంలో ఎన్నో ఉన్నాయి. 73వ కీర్తన ఆసాపు రాసింది. ఆ కీర్తనలో ఉన్న అంశము ఇప్పుడు మనము వింటున్న సామెతల గ్రంథమందలి 24వ అధ్యాయాంశం ఒక్కటే. కీర్తనలు 73, 3 నుండి 9వ వచనం వరకు. భక్తిహీనుల క్షేమము నా కంటబడినప్పుడు గర్వించే వారిని బట్టి నేను మత్సరపడ్డాను. ఇతరులకు కలిగే ఇబ్బందులు వారికి కలగవు, ఇతరులకు పుట్టినట్లు వారికి తెగులు పుట్టదు. ఆకాశము తట్టు వారు ముఖము ఎత్తుతారు, వారి నాలుక భూసంచారం చేస్తుంది. సొలొమోను ఈ అధ్యాయంలో ఇదే మాట అంటున్నాడు. దుర్జనులను చూచి మత్సరపడవద్దు, తీర్పు దినం ఒకటి ఉంది. ఆసాపు తన కీర్తనలో అన్నట్లు నేను దేవుని పరిశుద్ధ స్థలములోనికి పోయి వారి అంతమును గురించి ధ్యానించేంతవరకు ఆ సంగతి నాకు ఆయాసకరంగా ఉంది. ఈ లోక పరిస్థితులు ఏమీ బాగాలేవు. రానురాను లోకం చెడిపోతున్నది గాని బాగుపడటం లేదు. అసలు సమస్య మానవ హృదయంలో ఉన్నది. మానవుని హృదయం మారాలంటే ఆ పని దేవుడే చేయగలడు. మనము ఆయా స్థలాలలో ఆయా పదవులలో ఉన్నాము. మనకు తెలుసు, నీతిమంతులు కష్టపడుతున్నారు, దుర్మార్గులు హాయిగా ఉన్నారు, సుఖంగా బ్రతుకుతున్నారు. దీనికి కారణమేమిటో ఎవరికీ బోధపడదు. విశ్వసించటమే మనము చేయగలిగింది. దేవుని దృక్పథంలో సమస్యలను పరిష్కరించాలి. బైబిలులో ఎందరో దుర్మార్గులు ఏ విధంగా నాశనమైపోయింది చెప్పబడింది. ఆదికాండంలో కయీనును చూడండి. అతని గతి ఏమైంది? మరి లోతు సంగతి ఏమిటి? అతడు రక్షించబడినవాడే అయినా సొదొమలో ఉండడానికి కోరుకున్నాడు.
అక్కడ భౌతికంగా చాలా అభివృద్ధి చెందాడు. ఆ తరువాత అన్నీ పోగొట్టుకున్నాడు. చిట్టచివరికి ఏడ్చాడు. సొదొమలో ఎందుకున్నానా అని తాను చేసిన తప్పుకు ఎంతో దుఃఖించాడు. లోకంలో దుర్మార్గులు తాత్కాలికంగా అభివృద్ధి పొందినట్లే కనిపిస్తారు, కాని హఠాత్తుగా నాశనమైపోతారు. 3, 4 వచనాలు. జ్ఞానము వలన ఇల్లు కట్టబడుతుంది, వివేచన వల్ల అది స్థిరపరచబడుతుంది. తెలివిచేత దాని గదులు విలువగల రమ్యమైన సర్వసంపదలతో నింపబడతాయి. ఇల్లు కట్టుకున్న తరువాత ఆ ఇంటికి కావలసిన సామగ్రి సమకూర్చుకుంటాము. ఇంటిని అందంగా తీర్చిదిద్దుకుంటాము. ఇదిగో ఇక్కడ జ్ఞానగృహం నిర్మించబడబోతోంది. ఆ గృహానికి కావలసిన వస్తు సముదాయాన్ని మనము సేకరించుకోవాలి. 2 తిమోతి 2వ అధ్యాయం 15వ వచనంలో పౌలు తిమోతికి చేసిన హెచ్చరిక, దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కరలేని పనివానిగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశించేవానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకోవడానికి జాగ్రత్తపడు. దేవుని వాక్యముతో మన హృదయాలను నింపుకోవాలి. జ్ఞాన సౌధాన్ని నిర్మించుకోండి. దాన్ని చక్కగా అలంకరించుకోండి. దానికి కావలసిన సామగ్రిని సమకూర్చుకోండి. దేవుని వాక్యము మనలో సమృద్ధిగా నివసించాలి. జ్ఞానము వలన ఇల్లు కట్టబడుతుంది. అందలి గదులు విలువగల సంపదలతో నింపబడతాయి. 5, 6 వచనాలు. జ్ఞానము గలవాడు బలవంతుడు, తెలివిగలవాడు శక్తిమంతుడు. వివేకము గలవాడవై యుద్ధం చెయ్యి. ఆలోచన చెప్పేవారు అనేకులు ఉండడం రక్షణకరం. దేవుని వాక్యము మొత్తము చదవాలి గాని అక్కడ ఒక వచనం ఇక్కడ ఒక వచనం చూస్తూ ఉంటే మనకేమీ బోధపడదు. బైబిలంతా ఒకే గ్రంథం. మోషే, యెహోషువ, సమూయేలు, దావీదు, మీకా, జెకర్యా, మత్తయి, పౌలు, యోహాను మొదలైన భక్తుల మాటలు మనం వినాలి. అవి దేవుని మాటలే. దేవుని వాక్యం ప్రకారం మనం తీర్మానం చేయటం నేర్చుకోవాలి. మూర్ఖునికి జ్ఞానం అందదు. గుమ్మమునొద్ద అట్టివారు మౌనులై ఉంటారు. కీడు చేయటానికి పన్నాగాలు పన్నేవానికి తంటాలమారి అని పేరు పెట్టబడుతుంది. మూర్ఖుని యోచన పాపం, అపహాసకులు నరులకు హేయులు. 10వ వచనం. శ్రమదినమున నీవు కృంగిన ఎడల చేతగాని వాడవవుతావు. మన ఆధ్యాత్మిక వ్యక్తిత్వాన్ని పెంపొందించుకోవాలి. శ్రమదినమున కుంగిపోకూడదు. ఒకసారి ఏలియాను జ్ఞాపకం చేసుకోండి. అతడు కర్మెలు పర్వతం మీద దేవుని పక్షమున నిలువబడి ఎంతో ధైర్యంగా మాట్లాడాడు. అయితే ఆ మరుక్షణమే యెజెబెలు రాణి తనను చంపడానికి కుట్ర పన్నుతున్నదని విని ఎంతో భయపడ్డాడు, పారిపోయాడు.
బెయేర్షెబాకు వచ్చాడు. తన సేవకుణ్ణి అక్కడే ఉంచి అరణ్యంలో ప్రయాణమైపోయాడు. మొదటి రాజులు 19వ అధ్యాయం 4వ వచనం. ఒక బదరీ వృక్షం కింద కూర్చున్నాడు. మరణాపేక్ష గలవాడై ప్రార్థన చేశాడు. యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, నా ప్రాణం తీసుకో అన్నాడు. అలాగే దావీదు విషయం చూడండి. సౌలురాజు తనను తరుముతున్నాడు. తనకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నాడు. చాలా నిరుత్సాహపడ్డాడు. దావీదు, ఏలియా ఈ ఇద్దరూ నిరాశా నిస్పృహలలో ఉన్నప్పుడు దేవుడు వారిని బలపరిచాడు. 11, 12 వచనాలు. చావునకై పట్టబడిన వారిని నీవు తప్పించు, నాశనమందు పడడానికి జోగుతున్న వారిని నీవు రక్షించవా? ఈ సంగతి మాకు తెలియదని నీవనుకొనిన ఎడల హృదయములను శోధించేవాడు నీ మాటను గ్రహిస్తాడు గదా. నిన్ను కనిపెట్టేవాడు దాన్ని ఎరుగును గదా. నరులకు వారి వారి పనులను బట్టి ఆయన ప్రతీకారం చేస్తాడు గదా. నీ చుట్టూరా ఎందరో ఉన్నారు, నీవు వారికి సహాయం చేయగలవు. క్రీస్తును గురించి వారికి సాక్ష్యమివ్వగలవు. నీవు చేయగల సహాయం తప్పకుండా చెయ్యాలి. అది దేవుడు నీకిచ్చిన గొప్ప అవకాశమని భావించాలి. దేవుడు హృదయాలను పరిశోధిస్తాడు. దేవుడిచ్చిన అవకాశాలను వాడుకోకపోతే దేవుడు గద్దిస్తాడు. చిన్న అవకాశాలను వాడుకుంటే దేవుడు పెద్ద అవకాశాలిస్తాడు. దేవుడు మనల్ని విశ్వసనీయులై ఉండడానికి పిలిచాడు. మన మంచి పనులకు ఆయన ప్రతిఫలమిస్తాడు. అక్కరలో ఉన్నవారికి సహాయపడడమే మన ధ్యేయం. 13వ వచనం. నా కుమారుడా, తేనె తాగు, అది రుచిగలది గదా. తేనెపట్టు తిను, అది నీ నాలుకకు తీపే గదా. నీ ఆత్మకు జ్ఞానం అట్టిదే అని తెలుసుకో. అది నీకు దొరికిన ఎడల ముందుకు నీకు మంచి గతి కలుగుతుంది. నీ ఆశ భంగం కానేరదు. యూదుల ఆహార పదార్థాలలో తేనె ముఖ్యమైనది. తేనెలోని తీయదనం యూదులకు ఎంతో ఇష్టం. మాటలు తేనెలాగా తీయగా ఉంటే అలాగే జ్ఞానము కూడా తీయనిదవుతుంది. ప్రజలు నిన్ను పొగుడుతుంటే నీ చేత తేనె తాగిస్తున్నారని అర్థం. అది ఎక్కువ తాగకూడదు. తేనె ఎక్కువ తాగితే జబ్బు చేస్తుంది. తేనె మాత్రమే తాగి ఎవ్వడూ జీవించలేడు. అలాగే పొగడ్తల మీద ఆధారపడకూడదు. ఆత్మకు జ్ఞానం తేనెపట్టు లాంటిది. ముందుకు నీకు మంచి గతి అనగా నీకు నిత్యజీవ ప్రాప్తి. నీ ఆశ భంగము కానేరదు అనగా నీ నిరీక్షణ ఫలిస్తుంది. భక్తిహీనుడా, నీతిమంతుని నివాసము వద్ద పొంచి ఉండవద్దు. వాని విశ్రమ స్థలాన్ని పాడు చేయవద్దు. నీతిమంతుడు 7 మారులు పడినను తిరిగి లేస్తాడు. ఆపత్కాలమునందు భక్తిహీనులు కూలుతారు.
రోమాపత్రిక 14 అధ్యాయం 4 వచనం, నీతిమంతుడు నిలుస్తాడు, ప్రభువు అతణ్ణి నిలువ పెట్టడానికి శక్తిమంతుడు. నీతిమంతుడు పడడు, ఒకవేళ పడితే 7 సార్లు పడ్డా తిరిగి లేస్తాడు. నిజమే, 7 సంపూర్ణమైన అంకె. మనము తరచుగా పడే స్వభావం గలవారము. పడినా తిరిగి లేస్తాము. దేవుడు లేపుతాడు. పేతురు విషయం చూడండి. అతడు చాలాసార్లు పడిపోయాడు, కాని ప్రభువు లేపాడు. భక్తిహీనులు అలా లేవరు, కూలిపోతారు. పేతురు తిరిగి లేచాడు, గాని ఇస్కరియోతు యూదా మళ్లీ లేవలేదు. పేతురు నీళ్ల మీద నడవటం మొదలుపెట్టాడు. కొంత దూరం నడిచాడు. యేసుకు దగ్గరగా వస్తున్నాడు. కాని అతని దృష్టి యేసు నుండి తొలగింది. చెలరేగే అలల వైపు చూచాడు. అప్పుడు మునిగిపోనారంభించాడు. ప్రభువు వచ్చి అతణ్ణి లేపాడు. యేసు బంధించబడిన రాత్రి పేతురు పడిపోయాడు. ప్రభువును ఎరుగనని 3 సార్లు బొంకాడు. ఈ విధంగా పేతురు పదే పదే పడిపోతూ వచ్చాడు. ప్రభువు లేపాడు. అతడు తిరిగి నడిచాడు. నీవు ఎన్నిసార్లు పడినా ప్రభువు లేపటానికి సమర్థుడు. పడిపోయినప్పుడు ప్రభువును క్షమాపణ వేడుకోవాలి. నీ శత్రువు పడినప్పుడు సంతోషించవద్దు. వాడు తొట్రిల్లినప్పుడు నీవు మనస్సున ఉల్లసించవద్దు. అతడు శత్రువైనా సరే అతడు పడిపోయినప్పుడు నీకు బాధ కలగాలి. వాడికి అంతే కావాలే అనుకోవద్దు. 18వ వచనం, యెహోవా అది చూచి అసహ్యించుకొని వాని మీది నుండి తన కోపము తిప్పుకుంటాడేమో. నీ శత్రువు పడిపోయినప్పుడు నీవు సంతోషిస్తే దేవుడు నీ శత్రువుకే సహాయం చేయవలసి వస్తుంది. అప్పుడు నీకు బాధ ఎక్కువవుతుంది. శత్రువులను ప్రేమించటం నేర్చుకోవాలి. వారికి దెబ్బ తగిలినప్పుడు నీవు బాధపడాలి. దుర్మార్గులను చూచి నీవు వ్యసనపడవద్దు. భక్తిహీనుల ఎడల మత్సరపడవద్దు. ఇదే మాట అధ్యాయం మొదట్లో చెప్పబడింది. ఇది చాలా ముఖ్యమైన ఆజ్ఞ. ఎందుకని ఒకే మాట పునరుక్తి చేయబడింది? దానికి కారణం లేకపోలేదు. అది ముఖ్యమైన మాట గనుక తిరిగి తిరిగి చెప్పబడింది. యేసు ప్రభు 5,000 మందికి ఆహారం పెట్టాడు. ఈ సంగతి 4 సువార్తల్లోనూ చెప్పబడింది. అయితే ప్రతి సువార్తికుడు కొన్ని ముఖ్యమైన విశేషాలు ఈ వృత్తాంతానికి చేర్చాడు. అలాగే సామెతలు కూడా. 20వ వచనం, దుర్జనునికి ముందుగతి లేదు, భక్తిహీనుల దీపం ఆరిపోతుంది. నా కుమారుడా, యెహోవాను ఘనపరచు, రాజును ఘనపరచు, అలాగు చెయ్యని వారి జోలికి పోవద్దు.
2 పేతురు 2:10. భక్తులను శోధనల్లో నుండి తప్పించడానికి దుర్నీతిపరులను ముఖ్యముగా మలినమైన దురాశ కలిగి శరీరానుసారముగా నడుచుకుంటూ ప్రభుత్వమును నిరాకరిస్తూ శిక్షలో ఉంచబడిన వారిని తీర్పు దినము వరకు కావలిలో ఉంచడానికి ప్రభువు సమర్థుడు. వీరు తెగువగలవారును స్వేచ్ఛాపరులునై మహాత్ములను దూషించడానికి వెరవరు. అటివారికి ఆపద హఠాత్తుగా తటస్థిస్తుంది. వారి కాలము ఎప్పుడు ముగుస్తుందో ఎవరికి తెలుసు? ఇవి కూడా జ్ఞానులు చెప్పిన సామెతలే. న్యాయం తీర్చుటలో పక్షపాతం చూపటం ధర్మం కాదు. నీ యందు దోషము లేదని దుష్టునితో చెప్పేవాణ్ణి ప్రజలు శపిస్తారు. జనులు అటివాని యందు అసహ్యపడతారు. న్యాయముగా తీర్పు తీర్చేవారికి మేలు కలుగుతుంది. క్షేమకరమైన దీవెన అటివారి మీదికి వస్తుంది. పక్షపాత వైఖరి పనికిరాదు. ఉద్యోగం చేసేవారు తమ క్రింద పనిచేసేవారిని నిష్పక్షపాతంగా చూడాలి. న్యాయం అందరికీ సమానమే. దుష్టునిలో ఏ లోపమూ లేదంటే దుష్టుణ్ణి సమర్థిస్తూ ఉంటే ప్రజలు నిన్ను సమర్థించరు. సరైన మాటలతో ప్రత్యుత్తరమివ్వడం పెదవులతో ముద్దు పెట్టుకున్నట్లే ఉంటుంది. బయట నీ పని చక్కపెట్టుకో, ముందుగా దాన్ని పొలంలో సిద్ధపరచు, తరువాత ఇల్లు కట్టుకోవచ్చు. నిర్నిమిత్తంగా నీ పొరుగువాని మీద సాక్ష్యం పలుకవద్దు. నీ పెదవులతో మోసపు మాటలు చెప్పవచ్చునా? కక్ష సాధింపు మనస్తత్వం మంచిది కాదు. వాడు నాకు చేసినట్లు వానికి చేస్తాను, వాని క్రియ చొప్పున వానికి ప్రతిఫలమిస్తాను అనుకోవద్దు. 30వ వచనం. ఇప్పుడు సోమరివాడు మళ్లీ మనకు కనపడుతున్నాడు. సోమరివాని చేను నేను దాటిరాగా, తెలివిలేని వాని ద్రాక్ష తోట నేను దాటిరాగా, ఇదిగో దాని యందంతటా ముండ్ల తుప్పలు బలిసి ఉన్నాయి, దూలగుండ్లు దాన్ని కప్పి ఉన్నాయి, దాని రాతి గోడ పడి ఉన్నది. మంచి ద్రాక్షతోటే, కాని ఏమి లాభం? దాని చుట్టూ ఉన్న గోడ పడిపోయింది, అంతా శిథిలావస్థలో ఉంది. నేను దాన్ని చూచి యోచన చేస్తున్నాను, దానిని కనిపెట్టి బుద్ధి తెచ్చుకున్నాను. అతడు సోమరివాడు, ద్రాక్ష తోటను బాగు చేసుకోలేదు, కంచెను మరమ్మతు చేయలేదు. ఇంకా కొంచెము నిద్ర, ఇంకా కొంచెము కునుకుపాటు, పరుండడానికి ఇంకా కొంచెము చేతులు ముడుచుకోవడము, వీటి వలన నీకు దరిద్రత పరిగెత్తుకుంటూ వస్తుంది.
ఆయుధస్థుడు వచ్చినట్లు లేమి నీ మీదికి వస్తుంది. ఈ సోమరివాని పద్ధతి మంచిది కాదు. కక్ష సాధింపును గూర్చి రోమాపత్రిక 12వ అధ్యాయం 19వ వచనం ఏమంటోంది? ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటివ్వండి. పగ తీర్చటం నా పని, నేనే ప్రతిఫలమిస్తాను అని ప్రభువు చెప్తున్నాడు. ఈ అధ్యాయంలోని యువకుడు జ్ఞాన విశ్వవిద్యాలయంలో పట్టభద్రుడయ్యాడు. గాని అతడు జాగ్రత్తగా ఉండాలి. సోమరితనానికి చోటు పెట్టకూడదు. ఈ అధ్యాయం యువకులకు ఎంతో ప్రయోజనకరం. జ్ఞాని కడతాడు, అజ్ఞాని పడగొడతాడు. జీవిత పోరాటంలో జ్ఞానం అవసరం. పడితే దేవుడు లేవనెత్తుతాడు. శత్రువును ప్రేమించాలి. అవకాశాలు జారవిడుచుకోకూడదు. యేసు ప్రభువే మనకు మాటలలో చేతలలో మాదిరి. దైవాశీస్సులు. ఆమేన్.